ఆహ్వానిస్తూ మరి ఈ కూడా వేదికపైకి రాజేంద్ర గారు.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రాజేందర్ గారికి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంత సక్సెస్ఫుల్గా మీరు 41 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేసుకున్నందుకు మీకు I convey my regards. ఒకటి మీరందరూ నోటీస్ చేయాల్సింది ఏంటంటే, హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు? జస్ట్ ఒకసారి అసలు ముగ్గురే ఉన్నారు అనుకున్నాము. సో సేమ్ థింగ్ నేను ఎండి హౌసింగ్ గారికి అసలు మాకు స్టాఫ్ లేరు అంటే, అన్ని జిల్లాల్లో వాళ్ళ పీడీస్ ఉన్న స్టాఫ్ అందరూ కలెక్టర్లతో ఒక ఫోటో దిగండి అని చెప్పారంట. సో వాళ్ళు మొత్తం స్టాఫ్ తీసుకొచ్చినా కానీ ఆరుగురు అయినారు అంతే. కానీ ఈ హాల్ ఒక రిటైర్మెంట్కి ఇంత నిండుగా ఎప్పుడు చూడలేదు. సో ఈరోజు ఎంతమంది అయితే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మాట్లాడారో అంత ఇంతకుముందు ఎప్పుడు కూడా ఏ రిటైర్మెంట్కి కూడా ఎంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మాట్లాడతాం అనేది చూడలేదు. సో అది మన రాజేందర్ గారు ఎంత మంచి రిలేషన్స్ అందరూ ఆఫీసర్స్తో కోఆర్డినేషన్ అవ్వచ్చు, వారు ఎంత మంచి సర్వీస్ ఇన్ని రోజులు అందజేశారో దానికి ఒక మంచి ఎగ్జాంపుల్. సెకండ్ వచ్చేసి లాస్ట్ ఫ్యూ మంత్స్గా మనకి ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ ఉండేది. దానికంటే ముందు 2 BHK కూడా డిస్కషన్స్ నడుస్తూ ఉండేది. కానీ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్లో చాలా కేసెస్లో కొన్ని కాంప్లికేషన్స్, మనకి guide lines time to time వచ్చినా కానీ గ్రౌండ్ లెవెల్కి గైడ్ లైన్స్కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు కూడా పైనుంచి వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్, ఈ నంబర్స్ ఇట్లా ఎందుకు ఉన్నాయి, మీరు ఫీల్డ్లో వెరిఫై చేయండి అని నైట్ 9 ఓ క్లాక్కి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉన్నా కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అది యాక్చువల్గా ఫీల్డ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని వస్తారు అని చెప్పి. ఆయనకి ఉన్న ఏజ్లో కూడా ఫీల్డ్కి వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ కంప్లీట్ చేసుకొని నాకు మళ్ళీ 11 ఓ క్లాక్ అలా నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్ కాదు, పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ చేసుకొని వచ్చి ఇది ఇంటింటికి వెళ్ళి మేము వెరిఫై చేసుకొని వచ్చామని చెప్పారు. నేనే షాక్ అయ్యాను, అసలు ఇంత ఎఫర్ట్ ఎందుకు పెడుతున్నారు? And that is only for analysis. దాని నుంచి మనకు వచ్చేది లేదు, ఏం లేదు. It's just for text book knowledge, ఏమైతుంది గ్రౌండ్ లెవెల్ అని తెలుసుకోవటానికి చేయాల్సిన ఎక్సర్సైజ్. అండ్ వాళ్ళ డిపార్ట్మెంట్ చూస్తే ఆఖరికి సీనియర్ ఆఫీసర్స్ డిఈ గారు ఈ రోజు ఒకరు జాయిన్ అయ్యారు, otherwise there is one DE and one PD. వాళ్ళిద్దరే అన్ని ఇంటింటికి వెళ్ళి అనాలిసిస్ చేసుకొని వచ్చి పై వరకు గ్రౌండ్ రియాలిటీస్ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేసుకుంటూ చాలా హార్డ్ వర్క్ కంప్లీట్గా మన పీడీ గారు ఇన్ని రోజులు చేశారు. అండ్ ఏసీ గారు అన్నట్టు మాకు ముందు నుంచే టెన్షన్ స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఇంకా పెద్ద ప్రోగ్రామ్స్ 2 BHK ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కూడా ఎట్లా మనము కన్క్లూడ్ చేస్తాము అని చెప్పి. ఎందుకంటే మనం 2 BHK కూడా డిసెంబర్లో స్టార్ట్ చేసినప్పుడు ఆయన అన్నారు, నాకు జాన్ 31 రిటైర్మెంట్ ఉంది మేడం, కానీ ఖచ్చితంగా నేను చేసి రిటైర్ అవుతాను అన్నారు.
ఆ నమ్మకము, ఆయనకున్నంత నమ్మకం వల్లే మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది అది నిజంగా చేయగలుగుతాము అని చెప్పి. But because of guidelines first Indiramma ఇల్లు చేసిన తర్వాతనే అది అని అనుకున్న వల్ల అది మనం పక్కన పెట్టాము. బట్ ఆ డిటర్మినేషన్, ఒక పని చేసి చేయాలి, కంప్లీట్గా పూర్తి చేయాలి అనేది ఆయనలో ఒక మంచి క్వాలిటీ. అండ్ డెఫినెట్గా దీని తర్వాత కూడా ఆయన సపోర్ట్ మనకి టైం టు టైం కావాల్సి వస్తుంది, because schemes are continuing. So డెఫినెట్గా నేను ఆల్వేస్ సపోర్ట్కి ఉంటాను అని కూడా తెలియజేశారు. అండ్ ఇంకొక మాట కూడా, పిల్లలు ముగ్గురు కూడా మంచిగా సెటిల్ అయ్యారు, వాళ్ళు అబ్రాడ్లో ఉన్నారు. సో పిల్లలు పిలుస్తూ ఉన్నారు మేడం, సో నేను కూడా రిటైర్మెంట్ తర్వాత వెళ్తాను అనేది కూడా చెప్పారు. కాబట్టి I'm sure that post రిటైర్మెంట్లో మీరు మీ మిస్సెస్ కూడా చాలా సంతోషంగా అండ్ మంచి హెల్త్తో ఉంటారు అని ఆశిస్తున్నాము. And once again I convey my best wishes to both of you and to your entire family on this occasion. Thank you.
ఇంకో తీరని కోరిక ఏంటంటే 2 BHK house ఒకటి హౌసెస్ అలాట్మెంట్ చేయాల్సి ఉండే మేడం. అది ఎందుకంటే నేను ఇక్కడే ప్రాపర్ కాబట్టి అది ముడి అంటే ఆ గోడలు అలాట్ చేయని గోడలు అవుపడుతుంటే కొద్దిగా బాధగా ఉంటుంది. అది కంపల్సరీ అది చేసే క్రమంలో నా సహాయ సహకారం ఏమున్నా కానీ ఉద్యోగంలో ఉన్నా లేకున్నా నేను వచ్చి మీకు కంపల్సరీ పనిచేస్తాను మేడం. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము. ప్రజలే నా దేవుళ్ళని ఎన్టీఆర్ అన్నట్టు లబ్ధిదారులే నా దేవుళ్ళు, వాళ్ళు లేకపోతే నేను లేను. కాబట్టి వాళ్ళని ఇబ్బంది లేకుండా వాళ్ళు చూసుకోవాల్సిన పరిస్థితులు. తర్వాత ప్రతి ఆఫీసర్ కూడా మన ఆఫీస్కి వచ్చే లబ్ధిదారులను మనం ఆఫీస్లో కూర్చొని చూడకుండా ఉండకుండా ఒక లబ్ధిదారుడు 2-3 సార్లు వచ్చిందంటే అతనికి ప్రాబ్లం ఉన్నట్టే లెక్క. అతను కంపల్సరీ మనం రియాక్ట్ అంటే అతన్ని పిలిచి మనం ఇంటరాక్ట్ కావాల్సి వస్తుంది. అప్పుడు అతని సమస్య సాల్వ్ అవుతుంది. తర్వాత వచ్చిన లబ్ధిదారునికి చిన్న చిట్కాలతోటి చిన్న చిన్న చిట్కాలు రాగానే కూర్చుండబెట్టి అతనికి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇప్పించేది అంతే. లిప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
మరి ఇద్దరు మరి ఈరోజు మరొక పెళ్లి చేసుకున్నట్టు అనిపిస్తుంది రాజేందర్ గారు. ఇద్దరు రాండి, గృహ నిర్మాణ సంస్థ వాళ్ళు స్టాఫ్.
ఫోటోలు బాగా వస్తాయి.